హలో నమస్తే అండి, welcome back to our channel Sitara natural vlogs అండి. ఈరోజు ఇంట్లోనే చాక్లెట్ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూద్దామండి. ముందుగా చాక్లెట్ కోసం అయితే మనం కోకో కాయలు తీసుకుంటున్నామండి. ఇవి ఇప్పుడు మన దగ్గర కూడా బాగా పండిస్తున్నారు కదండి. ఇవి కోకో కాయలు. వీటిని అయితే నేను ఒక 2 కాయలు అయితే తీసుకు తెచ్చుకున్నానండి. వీటిని మనం కట్ చేస్తే కనుక లోన గుజ్జు అంతా మనకి సీతాఫలం ఎలా ఉంటుందో అలా గుజ్జులా ఉంటుందండి. వాటిని ఆ గుజ్జుని కూడా మనం తినొచ్చండి. ఇప్పుడు లేదనుకుంటే కనుక మనం అలా ఆ గింజలన్నిటిని అయితే ఒక ప్లేట్లో వేసేసుకుని అయితే మనము చక్కగా విడదీసేసుకోవాలండి. వేటికి వాటికి గింజలు తీసేసుకున్న తర్వాత అయితే దానిపైన మనం ఏదైనా ఒక టవల్ మూత పెట్టుకుని అయితే ఆ రోజంతా ఉంచేసి తర్వాత రోజు ఎండబెట్టుకోవచ్చండి. లేదు అనుకుంటే కనుక అలానే ఒక 3 to 4 days వరకు అయితే మనకి ఎండబెడితే కనుక మంచిగా ఇలా ఎండుతాయండి. మనకి తెలుస్తుంది, సౌండ్ వస్తుంది మంచిగా ఇలా టచ్ చేసినప్పుడు అంతా. వాటిని అయితే కొంచెం అడుగు మందంగా ఉన్న ఒక బాండీలో అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. నాకు వాటితో పాటు అంత ముందుగా కూడా నేను ఎండబెట్టుకున్న గింజలు కూడా ఉంటే అవి కూడా వేసేసుకుని అయితే నేను ఫ్రై చేస్తున్నానండి. మనం లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలి. మనం అలా ఫ్రై చేస్తున్నప్పుడు మనకి తెలుస్తుందండి, మనము కొంచెం దాన్ని అలా నొక్కితే కనుక పొట్టులా ఊడిపోతుందండి. అప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని అయితే వాటిని చల్లారబెట్టుకోవాలండి. వాటిని చల్లారిపోయిన తర్వాత అయితే మనం దాన్ని ఇలా పొట్టు పై పొట్టు అంతా మనం తీసేసుకుంటే కొంచెం నొక్కితే కనుక పై పొట్టు అంతా వచ్చేస్తుందండి. అలా గింజలన్నిటికైతే పొట్టు తీసేసుకోవాలండి. వీటితోనే మనం కోకో పౌడర్ చేసుకుంటే కనుక చాక్లెట్లో యూజ్ చేసుకునే పౌడరు మెయిన్ ఇదేనండి. మనకి చాక్లెట్స్ తయారు చేయడానికి అయితే ఎక్కువగా వాడేది కోకో పౌడర్ వాడతామండి. వీటిని అన్నిటినీ అయితే మనం తీసేసుకున్నాం కదండి. ఇవి చూడడానికి అయితే మనకి కాఫీ గింజలు ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. వాటిని అయితే మనం మిక్సీ పట్టుకుని అయితే గ్రైండ్ చేసుకోవాలండి. వీటిని ఏంటంటే మనం అలా కంటిన్యూస్గా గ్రైండ్ చేస్తే కనుక ఆయిల్ రిలీజ్ అయిపోయి ముద్దలా అవుతుంది కదండి. అలానా చేసుకోవచ్చు. లేదనుకుంటే వెనక్కి పల్సిస్తుంటే మనకి తెలుస్తుందండి గ్రైండ్ అయినట్టు పౌడరు. అప్పుడైతే అది అంత ముద్దలా అవ్వకుండా కొంచెం పొడి పొడిలా వస్తుందండి. మనం దాన్ని జల్లించుకుంటే కనుక పౌడర్ కింద దిగుతుంది. అలా కూడా మనం జల్లించుకుని తీసుకోవచ్చు, లేదంటే కంటిన్యూస్గా అయితే మనం గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇంక ఇందులో చాక్లెట్ కోసం ఇంకొకటి వాడేది ఏంటంటే ఈ కొబ్బరికాయతోనే బటర్ చేస్తారండి, కోకోనట్ బటరు. దీన్ని కూడా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. దీనికోసం అయితే కురిడికాయలు మనకి మంచిగా ఉన్న కురిడికాయలు అయితే తీసుకోవాలండి. ఒక 2 కురిడికాయలు అయితే తీసుకుని ఇలా పై పొట్టంతా తీసేసుకోవాలి. వాటిని అయితే ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే మనం తీసుకోవచ్చండి. తీసుకుని చిన్న చిన్న ముక్కలన్నీ కట్ అయిపోయిన తర్వాత అయితే వాటిని మిక్సీ జార్లో వేసుకుని మనం గ్రైండ్ చేస్తూ ఉండాలండి. ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత అయితే మనకి కొంచెం మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ ఉండాలి. కంటిన్యూస్గా అయితే గ్రైండ్ చేయకూడదండి. మనం ఒకసారి గ్రైండ్ చేశాక కొంచెం పౌడర్ ఫామ్లోకి వస్తుంది. మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చుకున్న తర్వాత మనం గ్రైండ్ చేయాలి, లేదంటే హీట్ ఎక్కువ అయిపోయినట్టు అవుతుంది. అలా గ్రైండ్ చేయగా కనుక మనకి ఇలా బటర్లా ఫామ్ అవుతుంది.
ఇంకా అయితే మనకి కోకో పౌడర్ కూడా రెండు రెడీ అయిపోయినాయి కదండి. మనకి కోకో బటర్ అయితే ఎంత తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీలో అయితే మనం పంచదార కూడా పౌడర్ చేసుకుని తీసుకోవాలి. అదే సేమ్ క్వాంటిటీలో కూడా మనకి కోకో పౌడరు, కొబ్బరి బట్టరు, ఇంకా మనకి పంచదార కూడా మూడు సేమ్ క్వాంటిటీలో అయితే తీసుకుని అయితే మనం గ్రైండ్ చేసుకుంటే మనకి స్మూత్ టెక్స్చర్ అయితే వస్తుందండి. ఇలా టెక్స్చర్ వచ్చేసిన తర్వాత వీటిని అయితే మనం మనకి చేసుకోవడానికి సిలికాన్ మౌల్డ్స్ ఉంటాయండి, అందులో వేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక ఇలా మనకి ఐస్ క్యూబ్స్ చేసుకునే ట్రేస్ ఉంటాయి కదండి, అందులో అయితే మనం వేసేసుకుని అయితే మనకి కావాలనుకుంటే మొత్తం పైన కూడా డ్రై ఫ్రూట్స్ ఏవైనా మనం యాడ్ చేసుకోవచ్చు, మనకి ఇష్టమైనవి ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి. అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి అలా ట్యాప్ చేస్తే మొత్తం అంతా చాక్లెట్ సెట్ అవుతుందండి. దాన్ని మనం అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక 2 అవర్స్ అలా పెట్టుకుంటే కనుక మంచిగా అయితే మనకి ఇలా తయారవుతుందండి. తర్వాత వాటిని అయితే మనం తీసేసుకుని తినవచ్చు. వీటిని అయితే మళ్ళీ బయట ఉంచితే కనుక కొంచెం కరిగినట్టు అయిపోతుందండి. మనం మళ్ళీ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. మనకి కావాల్సినప్పుడు తీసుకుని అయితే మనం తినొచ్చండి చాక్లెట్స్ని అయితే. ఇలా మనం ఈ కొబ్బరి బటర్ వేసుకుంటాం కదా, ఇన్ కేస్ మనకి కొబ్బరి బటర్ మనకి ఎక్కువగా వాడడం ఇష్టం లేదు అనుకుంటే కనుక కొంచెం నెయ్యి కానీ లేదంటే మన బటర్ కానీ ఏదైనా యాడ్ చేసుకుని కానీ చేసుకోవచ్చండి. దానికోసం అయితే ఒక గ్లాస్ అలా మనం కోకో పౌడర్ తీసుకుంటే అదే క్వాంటిటీలో అయితే మనం పంచదార ఏవైనా సేమ్ క్వాంటిటీలో అన్నీ తీసుకోవాలండి. కొంచెం పాల పొడి కూడా వేస్తున్నానండి. అందులోని ఇప్పుడు మనం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ప్లేస్లో అయితే మనం బటర్ కూడా వేసుకోవచ్చు. కొంచెం ఆ ఫ్లేవర్ అంతా ఎన్హాన్స్ అవ్వడానికి అయితే మనకి కొంచెం వెనీలా ఎసెన్స్ దొరుకుతుంది కదండి, అది ఒక 3 to 4 drops అయితే వేసుకుని అయితే మనం మంచిగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేయగా చేయగా అదేంటంటే స్మూత్ టెక్స్చర్ అయితే మనకి ఫామ్ అవుతుంది. ఇప్పుడు దాన్ని తీసుకుని మనం ఇలా ఐస్ ట్రేలో వేసేసుకోవచ్చు. లేదు కొంచెం ఏదైనా పచ్చి స్మెల్ అలా అనిపిస్తుంది అనుకుంటే డబుల్ బాయిలింగ్లో మెథడ్లో కూడా మనం ఒకసారి ఒక 2-3 నిమిషాలు అయితే బాయిల్ చేసుకుని దాన్ని ఇలా ఐస్ ట్రేలో వేసేసుకోవచ్చండి. దీన్ని కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక 2 to 3 అవర్స్లో అయితే మంచిగా అయితే మనకి చాక్లెట్ రెడీ అయిపోతుందండి.
ఇదండి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.